Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో headlines.
Guntur Kothapeta police station పరిధిలో ముద్దాయి అరెస్ట్. ద్విచక్ర వాహనాలు చోరీ చేస్తున్న ముద్దాయి అరెస్టు చేసిన పోలీసులు. ముద్దాయి వద్ద నుండి పదకొండు ద్విచక్ర వాహనాలు, మూడు ఆటోలని స్వాధీనపరుచుకున్న కొత్తపేట పోలీసులు. ముద్దాయి పేరు పరికల సగారు, పిడుగురాళ్ల వాసిగా వెల్లడించిన ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్. ప్రస్తుతం గుంటూరు శ్రీనివాస్పేటలో నివాసం ఉంటున్నట్లుగా వెల్లడి. ముద్దాయి దగ్గర నుండి స్వాధీనపరుచుకున్న వాహనాల విలువ సుమారు పది లక్షల యాభై వేలు ఉంటుందన్న డీఎస్పీ.
ఒక్క నిమిషం.
రమేష్ గారు, మేడం తరంగిణి, ముఖ్యంగా అంటే ఇదంతా సూపర్వైజర్, కాకపోతే మెయిన్ వర్క్ అంతా కూడా మా ఆంటోనీ గారు, వాళ్ళ టీము, త్యాగలక్ష్మి, అనిల్, మా రైటర్ గారు దేవ, మా ఐడియా, వీళ్ళంతా కూడా టీం వర్క్ చేసి ఇవన్నీ రికవరీ చేయడం కానీ, వెంటనే రికవరీ చేయడం కానీ, పట్టుకోవడానికి వీటిలో కూడా బాగా వర్క్ చేశారు. వాళ్ళందరినీ కూడా మా డిఎస్పీ సార్ అభినందిస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కూడా ఇంకా ఈ టూ వీలర్స్ యాక్చువల్లీ మేజర్ టౌన్లో టూ వీలర్స్ అఫెన్సెస్ ఎక్కువ జరుగుతున్నాయి. రిమైనింగ్ అఫెన్సెస్ దాదాపుగా బాగా తక్కువ తక్కువగానే ఉన్నాయి. తక్కువ కాదు కానీ నార్మల్గా తక్కువగా ఉన్నాయి. టూ వీలర్ అఫెన్సెస్ మీద కానివ్వండి, లేకపోతే ఇంకేదన్నా ఎక్కడన్నా ఒకటి ఏదన్నా ఆటోలో పిక్ ప్యాకెటింగ్స్ అయ్యి ఒకటి ఒకప్పుడు రేర్గా రిపోర్ట్ అవుతున్నాయి. వాటి మీద అన్నిటి మీద కూడా మేము దృష్టి పెడతాము.
అలీ భాయ్.
అన్ని కూడా పట్టుకొని ఎటువంటి నేరాలు జరగకుండా మేము చర్యలు తీసుకుంటానికి ప్రయత్నం చేస్తాం.
అవును. అలాగే అలాగే వేస్తా భాయ్.
సరే సార్, వేస్తాను.
నేను గుంటూరు ఈస్ట్ డిఎస్పీని. గత చాలా కాలం నుంచి గుంటూరు టౌన్లో చాలా బైకులు, ఆటోలు కానీ దొంగతనం జరుగుతున్నాయి. వీటి మీద కొత్తపేట సిఐ గారు వాళ్ళ ఎస్ఐలు, యాంటోని ఏఎస్ఐ వాళ్ళ సిబ్బందిని స్పెషల్ పార్టీ ఫామ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా వాళ్ళు ఎస్ఐ రమేష్, యాంటోని, మన తెలంగాణ మన ఎస్ఐ వీళ్ళందరూ కలిసి నిన్న మధ్యాహ్నం మూడు గంటలకి మనస్కారకులుగా పెరికల సాగర్ అనే వ్యక్తిని పిల్లలు అరెస్ట్ చేయడం జరిగింది. అతని వద్ద నుండి పదకొండు బైకులు, మూడు ఆటోలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇవి ఇతను ఈ పదకొండు బైకులు కూడా కొత్తపేట పోలీసులు కొన్ని, లాలాపేట పోలీసులు కొన్ని, ఓల్డ్ గుంటూరు పోలీసులు కొన్ని దొంగతనం చేయడం, వాటిని తర్వాత అతను అమ్మటం అయ్యడం జరిగింది. అతను ఇచ్చిన సమాచారం మేరకు ఈ పదకొండు బైకులు, మూడు ఆటోలు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ ఈ రికవరీలో సిఐ కొత్తపేట సిఐ వీరయ్య గారు, వాళ్ళ సిబ్బంది S I S I D party A S I Antony నేను ఒక హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ చేశారు. వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అట్లాగే ఇంకా రికవర్ చేస్తున్నాయి, కొంత సమాచారం కూడా ఉంది, అవి త్వరలో అవి కూడా చేస్తామని చెప్తాను.
సార్, ఇంతకుముందు ఇతను ఏమైనా చేశాడు సార్? ఫస్ట్ కేసు ఇది.
పాత పాత కేసు కొన్ని ఉన్నాయి, ఒంగోలులో ఉన్నాయి, కొత్తపేట కొన్ని ఉన్నాయి.
మీకు కాల్ చేస్తాను, టైం డెలివరీ అయింది.
ఒంగోలు ఇంతకుముందు ఇతనికి ఏమన్నా సహకరించడం ఎవరైనా?
అది ఇతను సింగిల్ అఫెండరు.
సెకండ్
ఇంకేమైనా ఉన్నాయి విచారిస్తాం.
సార్, ఈయన్ని నెగిటివ్ పిడుగురాళ్ళు అన్నారు కదా, గుంటూరు రావడానికి కారణం ఏంటి సార్? ఓన్లీ గుంటూరులోనే కాదు, అంటే పర్టికులర్ గుంటూరులోనే అంత అంటే నిఘా లేదనా?
అవును, అఫెండర్స్ ఎక్కడైనా చేస్తుంటారు. అట్లా అట్లా ఉండొచ్చు. వాళ్ళ అవకాశం వాళ్ళు ఎక్కడ దొరుకుతుందో అక్కడ చేస్తారు. దొంగ అనేది ఇప్పుడు జనరల్గా స్టువర్టుపురం అవన్నీ ఉన్నారు.
ఉమ్.
ఇప్పుడు కరెక్ట్గా మీకు చూడండి కావాలంటే శ్యామల నగర్లో నేను ఇక్కడ పట్టాపురం ఎస్ఐ చేశాను. కిటికీలో స్క్రూలు తీసి ఆ విండో తీసేస్తారు. అది అప్పటి నుంచి అట్లాగే చేస్తారు ఆ బ్యాచ్ బ్యాచ్. అట్లాగే ఆ offence compulsory yearly once twice తిరుగుతూనే ఉంటారు. అంటే మిగతా చోట్ల లేదని కాదు, మరి వాళ్ళ ఎంఓ ఒక్కళ్ళు ఒక్క విధానం ఉంటుంది, ఒకరికి అనుకూలం ఒక ప్లేస్ ఉంటుంది, దాని ప్రకారం చేస్తుంటారు. పెట్టినాం. ఇక్కడ ఏఎస్ఐ ఏంటని వీళ్ళ పార్టీ తిరుగుతున్నారు, మిగతా పోలీస్ పరిధిలో కూడా చూస్తున్నారు.
మొత్తం ఎన్ని చేసి ఉంటారు సార్ ఇతను?
ఇప్పుడు మనం పదకొండు బైక్స్, మూడు ఆటోలు, అంతకుముందు రెండు మూడు కేసులు ఉన్నాయండి.
ఇంతకుముందు మిగతా రికవరీ చేయాల్సి రికవరీ చేయాల్సి
ఇంకా రికవర్ చేసిన ఏం లేవు. ఇంకేమైనా ఫర్దర్గా
రికవరీ ఏం లేదు, ఆల్మోస్ట్ అంతా
రికవర్ అయింది మన కేసులో. ఇంకేమైనా కో అక్యూజ్డ్ ఉన్నారా వాళ్ళకి నెక్స్ట్ మనం విచారిస్తాం.
సార్, ఇదేనా అంతకుముందు కూడా ఎప్పుడన్నా
ఒంగోలు.
చేశారు ఒంగోలు అతను మనకు విచారణ ఇప్పుడు దాకా వచ్చే సమాచారం ప్రకారం ఒంగోలులో కేసు, కొత్తపేటలో కేసు ఉంది, బైక్ అఫెన్స్.
జైలుకి వెళ్ళి ఉన్నాడా అతను?
సార్, ఈ ఉమెన్స్ కాలేజ్ దగ్గర దొంగతనం చేస్తుంటే రెడీ హ్యాండ్ పట్టుకున్నారా, లేదంటే ముద్దాయిని కన్నబడుతున్నారు సార్ మీరు సార్?
దొంగతనం చేస్తుంటే కాదు, ఈ బైక్స్ కొంచెం కొన్ని డిస్పోజ్ చేయడానికి వచ్చారు.
ఓకే సార్, అర్థమైంది.
దాంతో వీళ్ళు అతను ఎవరు తీసుకెళ్ళారు?
గారు ఫోటో తీసుకుని విజిబుల్ గ్రూప్లో పెట్టండి. ఫోటో తీయండి. తీసి మన గ్రూప్లో పెట్టండి, పోలీసు గ్రూప్లో.